Jantukulu చేసేటప్పుడు కొన్ని టిప్స్ కనుక మనం ఫాలో అయితే చాలా tasty గా ఉంటాయండి. tasty యే కాదు, కరకరలాడుతూ గుల్లగా వస్తాయి. ఇలా టీ టైంలో కానీ పండగలకు కానీ చేసుకునే ఈ జంతికలను సింపుల్గా చేసుకోవచ్చండి. నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు చేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. మరి ఎంతో tasty గా కమ్మగా ఉండే ఈ recipe ని ఏంటో చూద్దామా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raji. Welcome back to Raji cooks. బియ్య పిండిని ఒక కిలో వరకు తీసుకోండి. మనం ఇక్కడ సూపర్ మార్కెట్ నుంచి తెచ్చిన బియ్య పిండి అండి ఇది. సో దీన్ని ఒక్కసారి జల్లించుకోవాలి. ఇలా బియ్య పిండి అంతా జల్లించిన తర్వాత ఇందులోకి ఒక కేజీకి అర కేజీ వరకు senaga pindi యాడ్ చేసుకుంటాం. మీరు కావాలంటే Putnala pappuను కూడా మిక్సీ ఆడి వేసుకోవచ్చండి. kg పిండికి ఇలా అర కేజీ senaga pindi తీసుకోవడం వల్ల jantukulu అనేవి చాలా గుల్లగా ఉంటాయి. ఇలా జల్లించడం వల్ల మనకి రవ్వలా ఏమన్నా ఉంటే అది మనకి ఇందులోకి వచ్చేస్తుంది. సో పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా పూర్తిగా జల్లించిన ఈ పిండిలోకి ఇప్పుడు ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ముందుగా ఎక్కువ సాల్ట్ వేయకుండా కాస్త తక్కువ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం, వన్ స్పూన్ వరకు వాము యాడ్ చేసుకోండి. ఇలా వాము వేయడం వల్ల మనకి jantukulu తింటున్నప్పుడు కడుపు నొప్పి అలాంటివి రాకుండా చక్కగా డైజెషన్ అవుతాయి అన్నమాట. ఇలా కొంచెం క్రష్ చేసి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది జంతికలకు బాగా పడుతుంది. అలాగే చిటికెడు పసుపు, ఇక్కడ తెల్ల నువ్వులు ఒక ఫోర్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నానండి. నువ్వులు ఎక్కువ ఉంటే jantukulu అంత కమ్మగా ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి నేను ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేస్తున్నానండి. బటర్కి బదులు ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి jantukulu అయితే. ఇక టూ స్పూన్స్ వేసుకుని ఒకసారి బాగా రబ్ చేస్తూ కలుపుకున్నాను. మనకి పిండి అనేది చేతికి ముద్దలా రాలేదు నాకైతే. మరొక టూ స్పూన్స్ వేసాను. మొత్తం ఫోర్ స్పూన్స్ అయితే వేసానండి ఫ్రెష్ క్రీము. మీరు ఫ్రెష్ క్రీమ్కి బదులు బటర్ని కానీ లేదంటే కాచిన నూనెను కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి పిండి అనేది కలుపుతున్నప్పుడు ఇలా నొక్కి పెట్టినప్పుడు ముద్ద అవ్వాలన్నమాట. అప్పుడే బాగా గుల్లగా ఉంటాయి. పిండిలో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ పిండిని కాస్త సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంత ఎక్కువ పిండి కాబట్టి ఒకేసారి అంతా కలపలేం కాబట్టి కొంచెం కొంచెం పిండి కలుపుకుంటూ పక్కకు పెట్టుకోవాలండి పిండి ముద్దని. ఇలా పక్కకు పెట్టుకుంటూ వీడియోలో చూపించినట్లుగా మిగతాదంతా మళ్ళీ కాస్త వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ మొత్తానికి ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారుగా, ఇలా వేళ్ళతో నొక్కినప్పుడు ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ కన్సిస్టెన్సీ అయితే మనకి జంతికలు గొట్టంలోంచి easy గా పిండి అనేది easy గా వస్తుంది. చూసారుగా, ఇప్పుడు మూత పెట్టి దీన్ని ఒక అరగంట పాటు వదిలేయాలండి. మీరు తడి క్లాత్ అయినా కప్పచ్చు, డ్రై అవ్వకుండా చూసుకోవాలి. ఇలా అరగంట తర్వాత పిండిని ఒకసారి బాగా కలిపి ఇప్పుడు జంతికల గొట్టంలో jantukulu వేసుకునే చట్రం ఉంటుంది కదండి, ఇలాంటి చట్రాన్ని దీన్ని ఇప్పుడు దీనికి ఇలా ఫిట్ చేసుకోవాలి. మీ దగ్గర ఉన్న జంతికల గొట్టాన్ని బట్టి. అలాగే దీనికి కాస్త ఆయిల్ అప్లై చేసుకుంటే పిండి అనేది ఈజీగా మూవ్ అవుతుంది. అలాగే జంతికల చట్రానికి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు పిండి ముద్ద కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ జంతికల గొట్టంలో పెట్టుకుంటూ ఆయిల్లో ఒత్తుకోవాలండి. ఆయిల్లో ఒత్తుకుంటున్నప్పుడు ఆవిరి చేతికి బాగా తగులుతుంది కాబట్టి నేను ఇక్కడ ఒక తడి క్లాత్ తీసుకున్నాను. ఈ తడి క్లాత్ మీద లైట్గా ఇలా ఒత్తుకుంటూ చిన్న చిన్న జంతికల్లా వేసుకుంటే కార్నర్స్ ఇలా కొంచెం నొక్కి పెట్టినట్లయితే లాక్ అయిపోతాయి. ఇలా మనకి క్లాత్కి ఎన్ని వస్తాయో అన్ని వేసుకుని ఈజీగా కూడా రిమూవ్ చేయొచ్చండి. ఇలా క్లాత్ మించి తడి క్లాత్ కాబట్టి అసలు అంటుకోవు. స్టవ్ పై ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిందో లేదో హై ఫ్లేమ్ మీద కాస్త మరగనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కసారి చెక్ చేసుకుని ఇలా చిల్లుల గరిటె పైన కూడా మనం jantukulu ఒత్తుకున్నాము అంటే ఆయిల్లో వేయడానికి కొంచెం భయపడే వాళ్ళకి ఈజీగా వేసుకోవచ్చు ఇలాగా. లేదు అంటే ఇలా ముందుగా ఒత్తుకున్న జంతికలన్నీ కూడా మరి ఆయిల్కి దూరంగా కాకుండా కాస్త దగ్గరగా మెల్లగా వదలాలి. అప్పుడే ఆయిల్ చెదరకుండా ఉంటాయి. అలాగే స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఫ్లేమ్ అనేది అస్సలు మనం హై కానీ లో కానీ పెట్టకూడదు. ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఇంకా అలా అన్ని jantukulu వేసుకోవడమే. చాలా సింపుల్గా వేసుకోవచ్చండి. ఈ jantukulu చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇందులో మనం పాల మీద మీగడ వేసాం కాబట్టి చాలా కమ్మగా ఉంటాయండి. మీరు పాల మీద మీగడ అవైలబుల్గా లేకపోతే వేడి వేడి ఆయిల్ కూడా వేసుకోవచ్చు. అలాగే jantukulu వేసినప్పుడు ఇలా కార్నర్స్ అంటుకుంటే అవి కాస్త దాని మీద ఆయిల్ వేడి వేడి ఆయిల్ అలా వేసాము అంటే అవి కూడా ఈజీగా మూవ్ అవుతాయి. ఇలా రెండు వైపులా కూడా బాగా వేగి లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని తీసేసుకోవడమేనండి. చాలా tasty గా క్రిస్పీగా గుల్లగా ఉంటాయి. మనం ఎన్ని తిన్నా పెద్దవాళ్ళైతే jantukulu తినడానికి కాస్త భయపడతారు. ఎక్కువ బియ్యం పిండి అయినా సరే బాగా కరకరలాడుతూ గట్టిగా వస్తాయి jantukulu అనేవి. అలా కాకుండా ఒక kg పిండికి అర కేజీ వరకు senaga pindi వేసుకుంటే చాలా గుల్లగా వస్తాయి. అలాగే పిండిలో కాస్త వెన్నని కానీ లేదా బటర్ని కానీ లేదా వేడి వేడి ఆయిల్ కానీ లేదా నేను ఇలా వేసినట్టు ఫ్రెష్ క్రీమ్ని కానీ వేసుకుంటే చాలా గుల్లగా వస్తాయండి. చూసారుగా ఎంత గుల్లగా ఉన్నాయో. ఎంతో tasty గా ఉండే ఈ జంతికల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ recipe నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Simple అండ్ tasty recipes కోసం Raji cooksని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.